అందరికీ నమస్కారం అండి. ఇది లయోలా కాలేజ్ అండి. ఇదలా కాలేజ్ ఈ లొకేషన్లో, అంటే మీకు బెంజి సర్కిల్ నుంచి కేవలం ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇక్కడ మంచి 2 BHK flat అయితే సేల్కి రావడం జరిగింది. చాలా తక్కువ ప్రైజ్ అయితే పెట్టారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. ఇది వచ్చేసి మనకి బెంజి సర్కిల్ నుండి వచ్చే రూట్ అండి. నోవాటెల్ ఉంది, నోవాటెల్ హోటల్ కనిపిస్తుంది మీకు. ఈ సరౌండింగ్స్ అన్నమాట మీకు చూపిస్తున్నాను. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఎలాంటి ఏరియాలో అయితే కనుక ప్లాట్లు అయితే దొరకవు, చాలా కాస్ట్ ఉంటాయి. అది కూడా బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైజ్కి అయితే రావటం జరిగింది. ఇది ఆక్షన్ డేట్ కూడా ఎక్కువ రోజులైతే లేదండి. 30వ తారీఖు ఆక్షన్ ఉంది. 29వ తారీఖు కల్లా మనం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది, 10% అమౌంట్. ఇది ఒకసారి లోపల చూపిస్తానండి, అపార్ట్మెంట్ చూపిస్తాను. ఇది అపార్ట్మెంటు మొత్తం వచ్చేసి 41,30,000కైతే ఇది బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా అయితే పెట్టారు. కింద మొత్తం కార్ పార్కింగ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ అయితే సేల్కి రావటం జరిగింది. ఎవరైనా పెద్ద వయసు ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ చాయిస్. అది కూడా బెంజి సర్కిల్, ఈ గురునానక్ కాలనీ ఈ లొకేషన్లో, లయోలా కాలేజ్ ఈ లొకేషన్లో చూసే వాళ్ళకి చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది మీకు నేను చూపిస్తున్నాను. కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. అలాగే ఈ పక్కనే మనకి స్టెప్స్ అయితే ఉంటాయి, లిఫ్ట్ ఉంటుంది. ఈ లిఫ్ట్ పక్కనే ఉన్నటువంటి ఫ్లాట్, లిఫ్ట్ కనిపిస్తుంది మీకు. లిఫ్ట్ పక్కనే ఉన్నటువంటి ఫ్లాట్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావటం జరిగింది. 41,30,000 స్టార్టింగ్ ప్రైజ్ అండి. ఇది సుమారుగా పెరుగుతుంది, రేట్ అయితే పెరుగుతుంది. ఎంతవరకు పెరుగుతుంది, ఎలా కొనుగోలు చేయాలో మొత్తం మేమైతే దగ్గరుండి చూసుకుంటామండి. ఇది మెయిన్ డోర్ ఇచ్చారు. ఇది 2 BHK flat, మంచి లొకేషన్లో ఉన్నటువంటి ఫ్లాటు, మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ ప్రైజ్కే మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. విజయవాడ, అమరావతి, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా, లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే, మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లోపు కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకుల్లో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.